ఎంతో టేస్టీగా ఉండే palakura ullikaram ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బాండ్లీ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, మినపప్పు పోపు పెట్టేసుకొని దాంట్లోనే కొంచెం ఇంగు యాడ్ చేశాను. ఒక నాలుగు ఉల్లిపాయలని కట్ చేసి దాంట్లో ఒక పది తెల్లబాయి రెబ్బలు, ఉప్పు, కారం యాడ్ చేసేసి మనం మిక్సీకి వేసుకోవాలి. కొంచెం బరక్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది కూర. కుదిరితే నాన్ స్టిక్నే యూజ్ చేయండి, మాడిపోకుండా ఉంటుంది. ఇలా బరక్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరక్గా గ్రైండ్ చేసుకున్నాక ఇది మనం ప్యాన్లో యాడ్ చేయాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. ఫ్రై అయ్యాక మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న పాలకూర, నేనైతే ఒక పెద్ద కట్ట తీసుకున్నాను పాలకూర, అది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూను ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేశాను. బాగా కలుపుకొని ఇది కూడా అప్పుడప్పుడు బాగా కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. బాగా ఫ్రై అయ్యాక బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ కర్రీ మనకి రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.